అవతల పెట్టొద్దని చెప్పలేకపోతున్నాం. ఇందులో ఏ రాజకీయ పార్టీ అతీతమేం కాదు. దాదాపుగా మోస్ట్ రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఈ ఫ్లెక్సీల ఆర్భాటాన్ని దయచేసి ఈ ప్రచార ఆర్భాటాన్ని మానుకోండి, మానండి. ప్రజాహితం కోరి వాతావరణ కాలుష్యానికి తోడ్పడండి. సామాజిక బాధ్యతతో ఇది చిన్న అంశంగా మొదలైంది ఇక సామాజిక బాధ్యతగా ఇది ఒక పర్యావరణవేత్తలు, సామాజికవేత్తలు అంతా కూడా ఒక ఉద్యమంగా, ఒక ఒక కార్యక్రమంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది ముందుకు పోతే తప్ప కళ్ళు తెరిచే పరిస్థితి లేదు. దున్నపోతు మీద వానబడ్డట్టుగా ఉంటుంది. కాబట్టి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోరు. కాబట్టి ఖచ్చితంగా ఫ్లెక్సీ పెడితే ఖబర్దార్, నీ పెట్టిన ఫ్లెక్సీ కనబడదు, ఎవరు తీయాల్సిన అవసరం లేదు. ఆ లోకల్లో ఉన్న ప్రజలే మీ ఫ్లెక్సీని పీకి పక్కన పడేస్తారు. ఇది ప్రజల యొక్క బాధ్యత అనే విధంగా, మా హక్కు అనే విధంగా ముందుకు పోయే రోజులు ఎంతో కాలం లేదు. ఖచ్చితంగా అది రావాలని కోరుకుంటూ ఈ ఈ అంశాన్ని మాత్రం ఈ ప్ర ఈ వేదిక పక్షాన తెలంగాణ ప్రజల పార్టీ నిర్వహించినందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను, సంతోషిస్తున్నాను. Such programs, such activities should be go on, should be carried over in future. Thank you.
ఈరోజు తెలంగాణ ప్రజల పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాదులోనే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు విపరీతంగా ఫ్లెక్సీలు, హోర్డింగ్లు వాడటం వల్ల పర్యావరణ కాలుష్యం ఏర్పడుతుంది, ప్రజారోగ్యానికి తీవ్రమైన తీవ్రమైన నష్టం వస్తుంది. అంతేకాకుండా రోడ్లపైన హోర్డింగ్లు ఏర్పాటు చేయడం వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దీన్ని కట్టడి చేయాలని, నియంత్రించాలని చర్చా వేదిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ బాబురావు గారు, వారు రిటైర్డ్ ఐఐసిటి సైంటిస్ట్ గారు, మరియు భుజంగరావు గారు, వారు ఎస్టియు పూర్వ అధ్యక్షులు, తర్వాత డాక్టర్ రాహుల్ గారు, జూనియర్ డాక్టర్ సంఘం ఉస్మానియా యూనివర్సిటీ డాక్టర్ సంఘం అధ్యక్షులు అటెండ్ అయ్యారు. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా పర్యావరణాన్ని ఎజెండాగా పెట్టుకోవాలి. ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం వల్ల, హోర్డింగ్లు ఏర్పాటు చేయడం వల్ల ప్రయాణిక ప్రజలకు, ప్రయాణికులకు తీవ్రమైన ఇబ్బందులు అవుతాయి. కాబట్టి దానిపై సత్వరమే నియంత్రణ ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రజల పార్టీ ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సెంట్రల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వారు దీనిపై కఠినమైన నిబంధనలు ఏర్పాటు చేసి ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటులో నియంత్రణ ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రజల పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.
నేను కేవలం ఫ్లెక్సీ బ్యానర్సే కాకుండా వాటి గురించే కాకుండా అసలు ప్లాస్టిక్ గురించి కూడా కొంత చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఫ్లెక్సీలు అనేవి ఆ ప్లాస్టిక్ ఉత్పత్తిలో భాగం ఒకటి. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వము జూలై ఒకటో తారీఖు నుంచి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించింది. కొంత సైజు ఉన్న క్యారీ బ్యాగులు, చెవులో గుబిలు తీర్చుకునేటువంటి జాన్సన్ స్టిక్స్ లాంటివి ఉంటాయి, ప్లాస్టిక్ స్టిక్స్, ఇలాంటి వాటివన్నీ చాలా రకాల వాటిని కొన్ని రకాల వాటిని నిషేధించింది. కానీ అమలు ఎంతవరకు జరుగుతుంది అనేది మనం చూడాలి. ఎందుకంటే ఈ నిషేధించినది కూడా మొత్తం మనం చేసే ప్లాస్టిక్ ఉత్పత్తిలో ఎంత శాతం, ఈ మనం ఎక్కువగా ప్లాస్టిక్ నిషేధించాలంటే ఎక్కువగా క్యారీ బ్యాగ్స్ గురించే మా మాట్లాడతాం. క్యారీ బ్యాగ్స్లో వాడే ప్లాస్టిక్ మొత్తం ప్లాస్టిక్ ఉత్పత్తిలో ఒక శాతం కూడా ఉండదు. సో ఒక్క శాతం ప్లాస్టిక్ని నిషేధించి మిగిలిన తొంభై తొమ్మిది శాతంని ప్లాస్టిక్ని అలాగే ఉంచితే దానివల్ల మేలు ఎలా జరుగుతుంది? ఇప్పుడు కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ నిషేధించినందువల్ల కూడా చాలా తక్కువ శాతం ప్లాస్టిక్ మాత్రమే నిషేధానికి గురవుతుంది. కానీ ఉత్పత్తి ఆగదు, ఉత్పత్తిలోంచి ఇటువైపుకి మరలించడం తగ్గుతుంది. కానీ తగ్గాలంటే కూడా అది ఎంతవరకు అమలు పరుస్తున్నారు అనే దాని మీద బట్టి ఉంటుంది. ఈ ఫ్లెక్సీ బ్యానర్స్కి ఇంతవరకు నిషేధం కాలేదు, చేయలేదు. రాజకీయ అవసరం కదా, అందుకని వాళ్ళు దాన్ని నిషేధం జాబితాలో పెట్టలేదు. సో ఈ ప్లాస్టిక్ బ్యానర్, ఈ ఈ ఫ్లెక్సీలు, వైనైలు, ఈ బ్యానర్స్ ఏవైతే ఉంటాయో వాటి వల్ల నష్టము జరుగుతుంది అనే దాని గురించి ఇంకొక అన్ని కోర్టులు కూడా, దాదాపు అన్ని రాష్ట్రాల్లో కోర్టులు కూడా ఈ బ్యానర్స్ నిషేధించు జడ్జిమెంట్లు ఇచ్చినాయి. లేటెస్ట్ జడ్జిమెంట్ కూడా మద్రాసులో, పుదుచ్చేరిలో ఈ మొన్న ఈ మధ్యన జరిగినటువంటి ఒక సమావేశాల సందర్భంగా ఆయన హోంశాఖ మంత్రి గారు, కేంద్ర హోంశాఖ మంత్రి గారు పుదుచ్చేరికి వెళ్ళినప్పుడు పెట్టినటువంటి ఫ్లెక్సీల మీద ఒక ఆయన ఒక కేసు వేశాడు. కేసు వేసినప్పుడు కోర్టు చాలా తీవ్రంగా స్పందించి ప్రభుత్వాన్ని దానికి రెండు వారాల లోపల సమాధానం చెప్పమంది. అసలు ఎందుకు నిషేధించలేదు అని చెప్పి కూడా ప్రశ్నించింది, అడుగుతుంది. కానీ అమలు జరిపేది ఎవరు? అధికారంలో ఉన్న పార్టీలు కదా. అక్కడ అమలు దగ్గర ప్రాబ్లం వస్తుంది. ఎన్ని ఎన్ని జడ్జి న్యాయ తీర్పులు వచ్చినా కూడా అమలు అనేది లేనప్పుడు, అమలు సరిగ్గా లేనప్పుడు దానివల్ల ప్రయోజనం ఉండదు. ప్రధానంగా మనం ఈ ప్లాస్టిక్స్ గురించి చూస్తే ఈ ప్లాస్టిక్స్ నిషేధించాల్సిన అవసరం చాలా ఉంది. అసలు ప్లాస్టిక్ ఎందుకు వచ్చింది? నేను చిన్నప్పుడు అసలు మేము ప్లాస్టిక్ వాడకమే చూడలేదు, మాకు అవసరం కూడా కాలేదు. నేను కాలేజీలోకి వచ్చినప్పుడు కూడా మేము ప్లా
నేను ఉస్మానియా జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ నుంచి వచ్చిన డాక్టర్ రాహుల్. ఈరోజు ఇక్కడ చర్చించదగే విషయం హైదరాబాద్లో కానీ తెలంగాణలో కానీ మొత్తం పెద్ద పెద్ద హోర్డింగ్స్, ఫ్లెక్సీలు పోటాపోటీగా పార్టీలు పెడుతున్నాయి. దీనివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. హోర్డింగ్స్, ఫ్లెక్సీల వల్ల అనేక యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా మనం చూసినట్లయితే హోర్డింగ్స్ గా వీధురుగాలుల వల్ల హోర్డింగ్స్ అయ్యి బండ్ల మీద వెళ్ళే వాళ్ళ మీద పడి, లేకపోతే కార్ల మీద పడి విపరీతమైన యాక్సిడెంట్లు అయినాయి. ఇక్కడనే కాదు, వేరే రాష్ట్రంలోనే అవి చాలా చూస్తూనే ఉన్నాం మనం. దీనివల్ల అసలు ఎందుకు ఎందుకు ఇట్లా చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎందుకు ఇట్లా చేస్తుందో అర్థం అర్థమవుతలేదు. పోటీపడి పోటీపడి ఇన్ని ఫ్లెక్సీలు, ఇన్ని హోర్డింగ్స్ పెట్టాల్సిన అవసరం ఏముంది? అదే కా అట్లనే కాకుండా ఈ ఫ్లెక్సీలకి ఇన్ని పైసలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏముంది? ఒకవైపు జీతాలు లేకుండా అక్కడ అందరూ అలమటిస్తుంటే ఇక్కడ వీళ్ళ ఫ్లెక్సీల ఫ్లెక్సీలకి హోర్డింగ్స్కి పైసలు ఇన్ని పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అయినా జిహెచ్ఎంసీ ఎందుకు ఊరుకుంటుంది? ఇవన్నీ చూసుకుంటే ఎందుకు ఖాళీగా ఫైన్లు వేసుకుంటే మూడు లక్షలు ఇరవై లక్షలు అని ఫైన్లు వేసుకుంటే ఎందుకు ఉంది? అయ్యో వాళ్ళు కట్టలేరా? కట్టగలుగుతారు. ఫైన్ల వల్ల జరిగేది ఏమీ లేదు ఇక్కడ. ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ పర్మనెంట్గా ఒకవేళ నిషేధించాల్సి వస్తే నిషేధించడం, లేకపోతే జరిమానా ఇంకా ఎక్కువ పెంచడం, కట్టలేని విధంగా జరిమానా పెంచడం, ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అర్థమయ్యేలాగా చేయడం మంచిది. ప్రజల ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, ఇంకా పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కొంచెం తగ్గించుకుంటే, ఈ ఫ్లెక్సీలు హోర్డింగ్లు పెట్టడం తగ్గిస్తే కొంచెం అందరికీ మంచిదని ఈరోజు తెలియజేస్తున్నాం.
ప్రజలకు వివరించడానికి ప్రజా బాధ్యతగా అంశాన్ని చేపట్టినటువంటి తెలంగాణ ప్రజ ప్రజల పార్టీ తెలంగాణ ప్రజల పార్టీ నిజంగా కూడా ప్రజల కోసమే ఆలోచించి సామాజిక అంశాన్ని చేపట్టి పార్టీ అధ్యక్షులు మురళీధర్ గుప్తా గారు వీలైనంత ఎక్కువగా జనంలోకి ఈ అంశం వెళ్ళిపోవాలి, ప్రతి చోట రాజకీయ పార్టీలను నిలదీయాల్సిన అవసరం ఉందనేటువంటి అంశాన్ని తీసుకురావడం. నేను నా పేరు భుజంగరావు, ఎస్టీయు పూర్వ అధ్యక్షుని, All India School Teachers Federation vice ప్రెసిడెంట్గా నేను బాధ్యత నిర్వర్తిస్తూ ఒక ఉపాధ్యాయుడు సామాజిక బాధ్యతగా ఈ అంశాన్ని కూడా చూసినందున ఈ వాతావరణ కాలుష్యం పట్ల భయపడుతున్నటువంటి ప్రజల్లో నేను ఒకడిగా ఫీల్ అయ్యి ఈ అంశాన్ని ఖచ్చితంగా వెళ్ళాలి, మీ ద్వారా సమాజంలోకి వెళ్ళిపోవాలనే ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. నేను సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, ప్లాస్టిక్ పొల్యూషన్తోని వాతావరణ వాయు జల కాలుష్యము వచ్చేసింది. దాదాపుగా ఇవాళ యుఎస్ లాంటి లెబనాన్ లాంటి కంట్రీస్లోనే tap water, drinking water more than ninety percent pollute అయిన పరిస్థితి.
ఇక్కడ మన దేశంలో గ్లోబల్ వార్మింగ్ అనేది మనం వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఎకలాజికల్ బ్యాలెన్స్, ఎకో సిస్టమ్ ప్రకృతి రీత్యా ఏర్పడ్డ దాన్ని ఉండనివ్వకుండా ఎక్కడైతే మానవ సమాజం ఉంటుందో, ఎక్కడైతే మానవ సమాజం జొరబడుతుందో అక్కడ కాలుష్యం అనేది క్రమక్రమంగా పెరుగుతూ వస్తూ ఉంది. మనముగా పర్యావరణవేత్తలుగా, సామాజిక విషయం తెలిసిన వాళ్ళుగా ఆ కాలుష్యాన్ని తగ్గించడానికి మనం ఏం చేయగలం అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ నేను అడుగుతూ ఉన్నాను, మీ ప్రచార ఆర్భాటాలు చెప్పుకోవడానికి ఫ్లెక్సీలు వేలాదిగా పెట్టాల్సిన, ప్రదర్శించాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు చూడండి, పత్రికా మిత్రులకు తెలుసు, రాజకీయ పార్టీల నాయకుల బర్త్డేలైనా ఫ్లెక్సీలే, ఎవరైనా ఇంపార్టెంట్ నాయకులు వస్తే వాళ్ళ విధేయతను చాటుకోవడానికి ఫ్లెక్సీలే, బోనాల పండుగ ఇలాంటి పండుగలు వస్తే ఈ పండుగ ఇంత గొప్పగా చేస్తున్నాం అనేది ప్రజా ఆర్భాటంగా ఓ ముప్పై నలభై మంది తలకాయల ఫోటోలు పెట్టుకొని ప్రచారం చేసుకోవాల్సింది. నేను అడుగుతా ఉన్నా, చేసే కార్యక్రమం చిత్తశుద్ధిగా చేయండి, ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయండి. ప్రచారం ఫ్లెక్సీల ద్వారా కోరుకోవడం ఏందండి? టిఎన్ శేషన్ గారు ఎలక్షన్ కమిషనర్గా ఉన్నప్పుడు ఈ దేశంలో ఏం జరిగింది చూసాం. గోడ మీద రాతలు రాయాలంటే గజగజ వణికిన పరిస్థితి అన్ని రాజకీయ పార్టీలు. అంటే చట్టాలు ఉన్నాయి, ప్రొవిజన్స్ ఉన్నాయి, పర్యావరణాన్ని పొల్యూషన్ కాపాడాలని, మరి అమలు చేయడంలో యంత్రాంగం.
హృదయపూర్వక నమస్కారం. ఈరోజు హైదరాబాద్లోనే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ఫ్లెక్సీల పేరుతో, హోర్డింగ్ల పేరుతో విపరీతంగా ఏర్పాటు చేయడం వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు లోనవుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కేంద్రంలో అధికారంలో బీజేపీ పార్టీ, రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పోటాపోటీగా విపరీతంగా హైదరాబాద్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది, హోర్డింగ్లు ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు లోనవుతున్నారు. పర్యావరణ కాలుష్యం వల్ల ప్రజారోగ్యం కూడా దెబ్బతింటది. ఇంకోటి, ఆ హోర్డింగ్లు కనపడక వాహనదారులకు ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ప్రధాన రాజకీయ పార్టీలను ఈ సందర్భంగా కోరేది ఏంటంటే, మీ వ్యక్తిగత ఎజెండా కోసం ప్రజలను ఇబ్బందులకు గురి చేయొద్దని ఈరోజు తెలంగాణ ప్రజల పార్టీ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు ముఖ్య అతిథులుగా బాబురావు గారు, వారు ఐసిటి రిటైర్డ్ సైంటిస్ట్ గారు, మరియు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన ఎస్టియు పూర్వ అధ్యక్షులు భుజంగరావు గారు, ఉస్మానియా యూనివర్సిటీ జూనియర్ డాక్టర్ సంఘం రాహుల్ గారు మరియు
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గత కొద్ది రోజులుగా జరుగుతున్న ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ల గురించి తెలంగాణ ప్రజల పార్టీ తరఫున ఐఐసిటి రిటైర్డ్ సైంటిస్ట్ బాబురావు గారితో చర్చావేదిక కార్యక్రమం జరిగింది.
మీరు మీరు పెద్ద మనిషిగా మీరు విషయాల మీద మాట్లాడితే చాలు.
అంతే.